they తెలంగాణ ఈరోజు ఆల్మోర్ యూత్ కాంగ్రెస్ వారి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రజాత శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో ఆర్మూరు పట్టణ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు విజయ్ అగర్వాల్ గారు మరియు ఆర్మూరు నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షులుగా మొన్ననే గెలుపొందినటువంటి బైల ప్రశాంత్ గారు మరియు వైస్ ప్రెసిడెంట్ కార్యదర్శులు జనరల్ సెక్రటరీలు అందరూ యువజన కాంగ్రెస్ నాయకులు పాల్గొనడం జరిగింది ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడది అంటే దానికి శ్రీమతి సోనియా గాంధీ గారు ఆనాడు తీసుకున్న నిర్ణయం సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రదాత నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజల ఆకాంక్షను గుర్తెరిగి తెలంగాణ రాష్ట్ర ఆవ ఆవశ్యకతను గుర్తించి తెలంగాణ రాష్ట్రాన్ని రాజ్యాంగబద్ధంగా నిర్మించడం జరిగింది అలాంటి తెలంగాణ రాష్ట్రాన్ని మనం ప్రజలు దేని కొరకు కోరుకున్నారో నిధులు నమ్మకాలు నీరు ఈ మూడు ముఖ్యాంశాల మీద మనం పోరాటం చేయడం కానీ తదుపరి ఏర్పడ్డ ప్రభుత్వం డిఆర్ఎస్ ప్రభుత్వం ఈ మూడు అంశాలను పక్కన పెట్టి ప్రజలను నానా ఇబ్బందులకు గురి చేసింది ఆ తర్వాత ఏర్పడ్డ ప్రజా ప్రభుత్వం మా కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజా పాలన ద్వారా ప్రజా సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి అట్టడుగు వర్గాల నుంచి ఉన్నత స్థాయి వరకు అందరికీ వివిధ స్థాయిలో సంక్షేమ పథకాలను అందిస్తూ ఈరోజు ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారంటే దానికి కారణం మా కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీమతి సోనియా గాంధీ గారు మరిన్ని సంవత్సరాలు ఆయురా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోష ఉండాలని చెప్పేసి ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ యోజన కాంగ్రెస్ పార్టీ తరఫున భగవంతుని కోరుతా ఉన్నాను శ్రీమతి సోనియా గాంధీ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుస్తా ఉన్నాను ఈరోజు ఆర్మూర్ పట్టణ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు విజయ విజయ అగర్వాల్ ఆధ్వర్యంలో శ్రీమతి తెలంగాణ ప్రధాత అయినటువంటి శ్రీమతి సోనియా సోనియామ్మ గారి బర్త్డే బర్డే దినోత్సవం జరుపుకోవడం జరిగింది దీనికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మా ఆర్మూర్ పట్టణ అధ్యక్షులు మరి ఎంసీ చైర్మన్ మా సాయిబాబా చోడన్న గారి ఆధ్వర్యంలో సోనియామ్మ గారి పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది అరవై ఏళ్ళ ఆకాంక్ష అయినటువంటి మా తెలంగాణ ఆకాంక్ష నెరవేర్చిన సోనియా గారికి యువజన కాంగ్రెస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు